హాయ్ అండి, నేను చిన్నిని. చూసారా, మన ఇంటికి బుజ్జి పనసకాయ వచ్చింది. బుజ్జి పనసకాయ ఎంత చిన్నదో క్యూట్గా ఉందన్నమాట. అయితే ఇది పచ్చికాయ. ఇప్పుడు పచ్చికాయ ఎట్లా దొరికిందని అనుకుంటున్నారేమో, ఇది లాస్ట్లో కాసిందనమాట. అందుకని కాయ వచ్చిందనమాట. బుజ్జి పనసకాయ చాలా చిన్నది. మీకు వీడియోలో కొంచెం పెద్దగా కనబడుతుంది కానీ ఇది చాలా చిన్న కాయ. అయితే నేను ఎప్పుడు పనసపొట్టు కర్రీ చేయలేదు, ఈసారి పనసపొట్టు కర్రీ చేద్దాం అనుకుంటున్నా. కాయ కూడా మీకు చూపిద్దాం అనిపించింది, అందుకే కాయని కూడా తీసానమాట మీకు చూపిద్దామని. ఫస్ట్ కాయ, తర్వాత రేపు పనసపొట్టు కర్రీ వస్తుంది మీకు వీడియో, తప్పకుండా చూడండి, సరేనా? దీంతో 3 ఐటమ్స్ చేస్తాను నేను. ఈ చిన్న కాయతోటి 3 ఐటమ్స్ చేస్తా. పనసకాయ బిర్యానీ అది ఎలాగో వీడియో ఉంది, పెట్టక్కర్లేదు. పనసకాయ కర్రీ అది కూడా ఉంది వీడియో, అది కూడా పెట్టక్కర్లేదు. ఇప్పుడు పనసపొట్టు కర్రీ చేస్తానన్నమాట, సరేనా? పనసపొట్టు కర్రీ మటు తప్పకుండా చూడండి, నేను వీడియో పెడతాను, సరేనా? మరి బాయ్.